చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం గంగాధర నెల్లూరు మండలం కేంద్రంలో వైఎస్ ఎంపీపీ హరిబాబు ఆధ్వర్యంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి జనహృదయ నేత డాక్టర్ వైఎస్ఆర్ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి హాజరై తన నూతన వైఎస్ఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనం గుండెల్లో గుడి కట్టుకున్న మహోన్నత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరణ చాలా ఆనందంగా ఉందన్నారు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఓడించేందుకు పెత్తందారులందరూ ఒక్కటయ్యారని, పేదలకు పెత్తందారులకు జరుగుతున్న యుద్ధంలో పేదల పక్క నిలబడిన వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మనమంతా ఒకటై రానున్న ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలన్నారు.
సర్వ విఘ్నోపశాంతేః అగణాళనః పద్మాకం గజాననః మహర్నిశం అనేకదంతాః పద్మానాం ఏకవర్ణం శుభాంగం శ్రీ మహాగణాధిపతయే నమః.
గౌరవనీయులు
రాజన్యః కృతః మూడో తదస్య అద్వైస్య పద్భ్యాగం శూద్రో జాయతః చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో జాయతః నాభ్యాసేదంతరిక్షం శ్రీరుష్టోఢ్యో సమవర్తతః.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
అన్ని పార్టీలు ఒకటయ్యి చంద్రబాబు నాయకత్వం వచ్చి, ఎందుకంటే చంద్రబాబు అంటేనే ఆ పార్టీకి సంబంధించిన అతను. తెలుగుదేశం లీడర్లు కూడా అడుగుతున్నాను, డబ్బులు వస్తా ఉన్నది, ఎన్ని కోట్లు వస్తున్నదో మనకు ఒక్కొక్క విలేజ్కి ఒక్కొక్క ఓటుకు ఐదు వేలు కూడా ఇస్తారు. అమ్మా మీరు ఓటు డబ్బుకు అమ్ముకుంటారా, ప్యాన్కు ఓటు వేసి జగనన్న గెలిపిస్తారా? గట్టిగా ఏమ్మా, మా డబ్బు ఇచ్చి ఓటు అడిగేవాడు మళ్ళీ గెలిచినా కానీ మీ దగ్గర డబ్బులు వసూలు చేసేదానికి వస్తారు కానీ మీ హృదయాన్ని దోసుకునేదానికి ఎవడు రాడు. దాన్ని మీరు అర్థం చేసుకొని జగనన్నని మీరు కాపాడుకోవాల్సిందిగా మా లీడర్లకి అందరూ కూడా మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తూ నేను విరమించుకుంటున్నాను. ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీని నరరూప రాక్షసుడు అన్నాడు, ప్రధానికి అర్హత లేదన్నాడు, ఒక మతపరంగా మతాన్ని రెచ్చగొడుతున్నాడు. నేను పెద్ద తప్పు చేసినాను, పద్నాలుగులో బీజేపీలో చేరి ఒక మతానికి సంబంధించిన పార్టీని సపోర్ట్ చేస్తానని ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడే. మళ్ళీ సోనియా గాంధీని ఇటలీ అన్నాడు, రకరకాలుగా హింసించాడు. మళ్ళీ ఆ పదవి కోసం ఇటలీ దేశస్తురాలైనటువంటి మన ఇండియన్కి సంబంధించిన రాజీవ్ గాంధీ భార్య కాబట్టి మళ్ళీ ఆమె నాయకత్వాన్ని బలపరిచేసే కార్యక్రమాలు చేశాడు. మళ్ళీ ఓడిపోయినాక మళ్ళీ ఆయన ఆయన ఇటలీ రాకూడదు, మన రాజీవ్ గాంధీ తమ్ముడు రాహుల్ గాంధీ ఇక్కడికి రాకూడదని మా ఒప్పం జారీ చేశాడు. ఏసీబీ కానీ సిబిఐ ఎంక్వైరీలు మా ఆంధ్రప్రదేశ్లో జరగకూడదని నిలబడ్డాడు. ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మీరందరూ ఒకటి ఆలోచించండి. జగనన్న కోరుకుంటుంది, నేను మీ కుటుంబాలకి కులము మతము పార్టీ చూడకుండా, ఒకవేళ తెలుగుదేశంలో ఉండే వాళ్ళు కూడా అర్హత ఉండే వాళ్ళ ఇంటికి అమ్మఒడి కానీ ఈ నవరత్నాలు పడపోతే, మన ఇచ్చిన స్కీములు వారు అర్హత ఉండి పడపోతే, మీరు నన్ను ఏమైనా తీసు ఏమైనా మీరు ఓటు రూపంగా తీర్పు ఇవ్వండి, నేను మీకు మంచి చేస్తుంటే ప్రతి కుటుంబం ఈరోజు బాగుపడుతున్నదంటే, ఆ రోజు ప్రతి పేద తల్లి నా బిడ్డ ఇంగ్లీష్ మీడియం చదువుకోపోతాడా, నా బిడ్డ షూ వేసుకుని పోతాడా, నా బిడ్డ ఆకలి లేకుండా చూడపోతాడా, నా బిడ్డ కలెక్టర్ కావాలి, నా బిడ్డని ఉత్పత్తిదారులైనటువంటి పేదవాళ్ళందరూ కూడా కలలు కన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చినంత వరకు కలగన్నారు. జగన్మోహన్ రెడ్డి రావటం, ముందు అమ్మఒడిని డిక్లేర్ చేయటం, విద్యకి ఎంత ఇంపార్టెంట్ ఇచ్చాడు, నాడు నేడు విద్య కానీ హెల్త్కి సంబంధించింది కానీ ఆరోగ్యశ్రీ కూడా ఇరవై ఐదు లక్షల వరకు చేశారు. ఇవంతా చేస్తూ ఉంటే దీనికి ఓర్పు ఓర్చుకోలేకుండా మళ్ళీ ఎలక్షన్ వస్తున్నది కాబట్టి అన్ని పార్టీలు ఒకటే అయినారు, జగనన్న ఒకటే నిలబడినాడు. అందుకే జగన్మోహన్ రెడ్డిని సింహం అన్నారు. సింహాన్ని కూడా ఎందుకన్నారంటే ఈనాడు చేసినటువంటి అవినీతిని ఈవెన్ ప్రైమ్ మినిస్టర్ వాళ్ళు కూడా ఎత్తి చూపులా. మనందరి కుల వ్యవస్థ, పార్టీ వ్యవస్థ, మత వ్యవస్థని పోగొట్టి ఈర్ష ద్వేషం పగం లేకుండా, ఒకప్పుడు పథకాలు ఎవరికైనా ఏదైనా పథకాలు వస్తే ఏదో కొంతమందికి ఇచ్చే కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు ఉండింది. మన ఆరాధ్యమ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ప్రతి గ్రామంలో కూడా ఈ ఈర్ష పగ ద్వేషంతో రగిలిపోతున్నారు. కొంతమందికైనా సంక్షేమ కార్యక్రమాలని మాట్లాడే రోజులు అవి. రాజశేఖర రెడ్డి వచ్చినాక ఆయన మొట్టమొదటి నిర్ణయం ఏ విధంగా తీసుకున్నాడంటే ప్రజల కోసం పరిపాలించాలి కానీ వ్యక్తుల కోసం పరిపాలించాల్సిన అవసరం లేదని తీసుకున్న తీసుకుని వచ్చిన ఏకైక రాజశేఖర రెడ్డి గారు. అందుకైనా పేదవాళ్ళు తలరాత్ర మారాలంటే ఆ రోజే ఫీజు రింబర్స్మెంట్ అని ఒక పథకాన్ని తీసుకొని వచ్చి ఇంట్రడ్యూస్ చేశాడు. ఇందిరమ్మ గ్రామాలనే కట్టి కట్టించే కార్యక్రమాలు చేశాడు, ప్రాజెక్టులు తీసుకుని వచ్చే కార్యక్రమాలు చేశాడు. అన్నిటికన్నా ముఖ్యం రైతుల యొక్క బాధను విన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు తొమ్మిది తొమ్మిది గంటల కరెంటు నిర్విరాగం ఇచ్చిన చరిత్ర కూడా రాజశేఖర రెడ్డికే దక్కింది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, రైతుల రుణమాఫీ ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్తో కొట్లాడి ప్రతి రైతు కూడా రుణవిముక్తి చేసినటువంటి చరిత్ర సృష్టించిన రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు రాజశేఖర రెడ్డి తనయుడు, మీ అందరి అభిమాని, ప్రతి ఇంట్లో పేదవాడు హృదయంలో గూడు కట్టుకొని ఒక దేవుడు గుడిలో ఏ విధంగా గూడు కట్టుకుంటాడో భగవంతుడు, అటువంటి పేదవాడు గుడిలో ఆ హృదయంలో గూడు కట్టుకుని ఒక ఆరాధ దైవంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మనకు నవరత్నాలు తీసుకొని వచ్చి ఇచ్చి ప్రతి కుటుంబం జగనన్న కులం చూడలా, పార్టీ చూడలా, మతం చూడలా, ఏ రోజు కూడా ఈ పార్టీ నా పార్టీ, ఈ మతం నాది, ఈ కులం నాది అని ఆ మాట లేకుండా ప్రతి కుటుంబానికి పేదవాడు తలరాతలు మారాలి. పేదవాడు తలరాతలు మారాలంటే కేవలం విద్య అవసరం అనుకున్నాడు. పేదవాడు ఆకలితో ఉండకూడదని ఒక ఆలోచించాడు. మహిళా లోన్లు, డ్వాక్రా లోన్లు తొయ్యాలని ఒక ఆలోచనతో తీసుకొని వచ్చాడు. రైతుల రుణమాఫీని అదేవిధంగా వాళ్ళకి పదమూడు వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమాలు తీసుకొని వచ్చాడు. ప్రతి ఇంట్లో పేదవాడు ఇల్లు లేకుండా అవస్థపడకూడదని ఇండ్లు ఇచ్చి ఇండ్లు కట్టే కార్యక్రమాలు చూశాడు. ఇక్కడ మీరందరూ కూడా ఒకటి ఆలోచించాలా, ఇక్కడ మంత్రులకు అధికారం, ఎమ్మెల్యేలకు అధికారం, ఇంకొకరికి అధికారం ఇచ్చి వాళ్ళ ద్వారా చేయమని చెప్పలా. ప్రజలే నా మనుషులు, ప్రజలే ముఖ్యమంత్రిగా భావించాలి. ఏ ప్రజలైనా కానీ వ్యత్యాసం ఉండకుండా ఈ ఈ స్కీములు అభివృద్ధి కావాలని ఒక దృక్పథంతోనే జగన్ రెడ్డి నవరత్నాలు తీసుకొని వచ్చి అన్నిటికైనా ముఖ్యం ఇంగ్లీష్ మీడియం. ఈ ఇంగ్లీష్ మీడియం వల్ల మీకందరికి కూడా ఒకటి నేను విజ్ఞప్తి చేస్తున్నా, స్వతంత్రం రావాలన్నా ఆ రోజు ఇంగ్లీష్ చదువుకున్న గాంధీ కానీ, నెహ్రూ కానీ, జిన్నా కానీ, పెద్ద పెద్ద పూలే వాళ్ళందరూ కూడా ఆ రోజు ఇంగ్లీష్ భాష నేర్చుకొని బ్రిటిష్ వాళ్ళతో పోరాడి మనకు స్వతంత్రం, నిజమైన స్వతంత్రం తీసుకొని వచ్చారు. అంబేద్కర్ ఒక దళితుడైనా ఆ రోజు ఎన్ని బాధలు పడినా అంబేద్కర్ దళితుడిగా పుట్టి సమాజంలో అంబేద్కర్ని అణగదొక్కాలనుకుంటే అంబేద్కర్ ఆ చదివే ఈ సమాజానికి ఒక మూల పురుషుడిగా తయారు చేసినటువంటి చదువు ఏదైనా ఉంటే ఆ చదువే ఆ ఇంగ్లీష్ మీడియమే. అందుకే అందరూ కూడా రాష్ట్రంలో ఎంతో మంది పెద్ద పెద్ద చదువులు చదివినా డాక్టర్ బాబా సాహెబ్ మాదిరిగా చదివి రాజ్యాంగ చట్టాన్ని తీసుకుని వచ్చి రిజర్వేషన్ రాజశేఖర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ కేవలం ఎస్సీ ఎస్టీలకే కాదు, మహిళల రిజర్వేషన్ వచ్చినా, బీసీలకి రిజర్వేషన్ వచ్చినా, ఏ రిజర్వేషన్ అన్నా ఆయన పెట్టిన భిక్షమే. అందుకే జగన్మోహన్ రెడ్డి ఆలోచించాడు, ఈ ప్రపంచంలో మన యొక్క అంబేద్కర్ విగ్రహం దేశ దేశాలుగా జరుగుతూ ఉంది. మనం విజయవాడలో దళితులకు ఒక కానుక ఇవ్వాలి, ఎస్టీలకు ఒక కానుక ఇవ్వాలి, బీసీలకు ఇవ్వాలి. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ ఆయన్ని ఏ విధంగా బాధించినారో ఆమెకు బాగా తెలుసు. ఆమె చనిపోయినాక నేను జగనన్న బాణం అనింది. మళ్ళీ ఏమనింది, మా నాయన చంపినారు, ఎఫ్ఐఆర్ పెట్టినారు, కాంగ్రెస్ ఇదే మా నాయనకి ఇచ్చిన గిఫ్ట్ అనింది. ఈరోజు మా నాయన కాంగ్రెస్ పార్టీలో నేను విలీనం చేస్తే మా నాయన్ని విలీనం చేసినట్టు అవుతుంది కాంగ్రెస్ పార్టీలో అని ఆమె తెలంగాణలో స్టేట్మెంట్ ఇచ్చింది. మళ్ళీ ఏం మాట్లాడుతున్నది ఆమె, అన్యాయంగా జైల్లో పెట్టారని చెప్పింది ఆమె. మరి ఈరోజు తెలంగాణలో పార్టీ పెట్టినావు, కాంగ్రెస్లో కాంగ్రెస్లో కలిపేస్తే తండ్రిని దత్తకిచ్చి కలిపినట్టు అవుతుందని మాట్లాడినటువంటి ఆమె పదవులు వస్తుంది. ఆర్థికంగా ఇబ్బందులు కొంతమందికి ఉండొచ్చు, ప్రజలు ఎన్నుకుంటేనే పదాలు పదవులు వస్తుంది. ప్రజ కూడు గుడ్డలైన వాడు ఓటు వజ్రాయుధం, వాళ్ళు వేస్తేనే ఎమ్మెల్యేలు అవుతారు. ఎమ్మెల్యేలు వేసినాక ముఖ్యమంత్రి ఏ పనులు చేస్తారో చూసి మళ్ళీ ఆ పార్టీకి పట్టం కడతారు. అమ్మా నీకు మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు ఒక పక్క దండయాత్ర చేస్తే మీ దండయాత్ర కూడా అది ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎప్పుడు మీ పార్టీ కాంగ్రెస్ నుంచి వదిలి బయట వస్తావో నాకు తెలీదు. రాజీవ్ గాంధీని ప్రధాని చేస్తానన్నాడు మా నాయన, అది రాజశేఖర రెడ్డి గారి కోరిక. ఆ కోరిక తీర్చుకునేదానికే నేను కాంగ్రెస్ పోయినావు. ఎంత అబద్ధాలు చెప్తున్నావమ్మా. మనమందరం మనుషులమ్మా. రాజశేఖర రెడ్డిని చంపిన కుటుంబానికి, రాజశేఖర రెడ్డి ఇబ్బంది పెట్టినట్టు కుటుంబానికి ఈ దేశంలోనే కాంగ్రెస్ పార్టీ బతికిందంటే కేవలం రాజశేఖర రెడ్డి వల్లే బతికింది. అటువంటి కుటుంబంలో పుట్టినటువంటి మీరు ఈరోజు రాజశేఖర రెడ్డి యొక్క తేజస్సుని, ఆయన చరిత్రని ప్రపంచవ్యాప్తంగా మీ అన్న జగనన్న తీసుకొని పోతుంటే ఆయన్ని అతపతాల చరిత్రని నువ్వు తిప్పిరాస్తున్నావు. ఇది మీకు మంచిది కదమ్మా. నీకు నేను పాదాబంధనలు చెప్తున్నాను, ఒక్క తురి నీ మనసును మార్చుకో. ఏదైనా ఉంటే అందరూ కూర్చొని మాట్లాడండి. ఈ విధంగా రచ్చ రెచ్చగొట్టి ప్రజల యొక్క అభివృద్ధి కార్యక్రమాల్ని, ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని జగనన్న దెబ్బతీసే కార్యక్రమాలు మీరు ఎన్ని మంది చేసినా, మీరు ఎంతమంది ఒకటైనా అది సింహమ్మా. ఎవరు సింహాన్ని పేరు ఎత్తుకోలేరు. ఎన్ని గుంపులు ఒకటైనా, ఎన్ని పార్టీలు ఒకటైనా పేదవాడు జగనన్న పక్కన ఉండారు, కోటీశ్వరులు చంద్రబాబు పక్కన ఉండారు. కోటీశ్వరుడికి పేదవాడికి యుద్ధం జరుగుతున్నది. ఇక్కడ పేదవాడి కులం, పార్టీ, మతం లేదు. ఈ యుద్ధంలో పెత్తందారులు సముద్ర పాలైపోతారు. జగనన్నని మళ్ళీ పట్టం కడతారు. ఆయన్ని ఉన్నంత వరకు కూడా ప్రజలు ఆయన గుండెలో పెట్టుకుని పూజిస్తారు. మీరందరూ కూడా జగనన్ని ఆశీర్వదించాల్సిందిగా మరి ఒకసారి కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ.